జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై మార్కండేయ, జై జై మార్కండేయ. నేను మీ కుసుమ సత్యనారాయణ. అయితే ఒక విషయంతో మీ ముంగటికి రావడం జరుగుతుంది. ఏదంటే మన పద్మశాలీల గురించి మనం ఒక ఛానల్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పద్మశాలి జేఏసీ ఛానల్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని చేసుకుంటే మన రాజకీయ నాయకులు దాని మీద కుట్ర చేసి మరీ అధ్వానంగా కేసులు పెట్టి లోపల వేయాలని చెప్పి చూస్తుర్రు. మన దాన్ని తెలంగాణ జేఏసీ వ్యవస్థాపకులు వాసాల లక్ష్మీనారాయణ నేత అన్నగారి మీద కూడా కేటీఆర్ అయితే బాగా ఇదవుతుండు, ఎందుకో ఏమో. పద్మశాలీలు అంటే ఇంత చులకనగా కనిపిస్తుందా? ఎందుకు? మన పౌరుషాన్ని చూపెట్టుకోవాలి, మన పద్మశాలి పౌరుషాన్ని మనం చూపెట్టుకోవాలి. చూపెట్టుకోవాలి అని అంటే ఏదైతే మన ఛానల్ ఉన్నదో పద్మశాలి జేఏసీ ఛానల్ను మనం కాపాడుకోవాలంటే దానికి సపోర్టుగా మనం ఉండి, అండగా ఉండి దాన్ని ప్రతి పద్మశాలి మిత్రుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, లైక్ చేయాలి. అన్నగారికి మనం అండగా ఉందాం. మన ఛానల్ని ప్రతి మిత్రుడు దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోవాలన్న. ఎందుకంటే మన పద్మశాలిల అంటే ఏంటిది అన్నది మన పౌరుషాన్ని చూపెట్టుకోవాలి. మన పౌరుషాన్ని చూ చూపెట్టుకున్నప్పుడే ప్రతి రాజకీయ నాయకుడు మనకు, మనం వాళ్ళ దగ్గరికి పోవుడు కాదు, వాళ్ళే మన దగ్గరికి వస్తారు ప్రతి రాజకీయ నాయకులు. ఇవాళ మనకు తోచినంత సహాయం చేసి మన వాసాల లక్ష్మీనారాయణ నేత అన్నకు అవరు జేఏసీకి అండగా ఉండి మనం ముందుకు పోదాం. పద్మశాలిలో అందరం వ్యక్త ఆయుధం, ఒకటే నినాదం, జై పద్మశాలి, జై జై పద్మశాలి. మనం కూడా గుండె మీద చేతేసుకొని పద్మశాలి పౌరుషాన్ని చూపెట్టడానికి మనం ఖచ్చితంగా మన జేఏసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుందాం, చేసుకుంటారని కూడా నేను ఆశిస్తున్నాను. మీ అందరికీ ఏమైనా తప్పులుంటే క్షమించుర్రి. జై పద్మశాలి, జై జై పద్మశాలి.
శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు. మొత్తం రాజకీయ ప్రపంచం.